ఈరోజు గడిచిన 5 ఏళ్లలో విడగొట్టి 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 పడగొట్టి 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 ఆయనకి ఎందుకో అసలు అలుపు రాక రాష్ట్ర స్థాయిలో ఇదే పనిలో నిమగ్నమైపోయి ఉండి ఈరోజు క్షేత్రస్థాయిలో ఇంకా ఎలా విడగొట్టచ్చు, ఎలా ఏ రీతిలో ఒక వ్యక్తిని పడగొట్టచ్చు అనే భయంకరమైన ఆలోచనలో ఒక క్యాష్ గా క్యాస్ట్ గా రెండు స్లోగన్లు తీసుకొని మళ్ళీ మొదలు పెట్టారండి. ఎన్నికలు దగ్గర అవుతున్నాయి కాబట్టి ఆఖరి ప్రయత్నంగా ఈ రెండు అయినా మనం చెయ్యొచ్చేమో, దానివల్ల ఏ కొద్దో గొప్ప బలహీనులు ఎవరైనా ఉంటే మన వైపు వస్తారేమో, ఆ 1-2 ఓట్లతో మనం ఏదైనా గెలిచిపోతామేమో అనే ఒక భయంకరమైన ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నారు. అదే ప్రాసెస్ లో ఈరోజు కులాలుగా విడగొడుతూ ఉన్నారు, మతాలుగా విడగొడుతూ ఉన్నారు. ఏ రోజు ఆంధ్ర రాష్ట్రం కనివిని ఎరగని ఈ విభజనని ఈ రోజు మనందరం అడ్డుకోవాల్సిన పరిస్థితి ఉంది. మూడు ముక్కలుగా రాజధానిని విడగొట్టాడు అంటే సరే అనుకున్నాము, ఉద్యమాలు చేశాము. అలాగే ఎన్నో కట్టడాల్ని పడగొట్టాడు అని అంటే వెర్రితనం అనుకున్నాము. ఈ రోజు సామరస్యంగా అక్క చెల్లి బావా బామ్మర్ది అని పిలుచుకునే మన కులాల్లో కూడా చిచ్చు పెట్టి ఎవరికి వారికి కాకుండా ఇదేదో ఎవరికి వారు లాస్ట్ కు ఓట్లు మాత్రమే, ప్రతి తలకాయి ఒక ఓటులాగా వాళ్ళు విభజించి మతాల పరంగా కూడా మనము అలయన్స్ లో ఉన్నాం కాబట్టి వారికి ఏదో జరిగిపోతది అనే ఒక భయాందోళనని వాళ్ళ మనసులో సృష్టించి విడగొట్టే పరిస్థితిలోకి దిగజారిపోయారు ప్రభుత్వం కూడా. మనకి ఇచ్చింది ఏదీ లేదు, కానీ మన దగ్గర నుంచి తీసుకోవాల్సింది చాలా ఉంది అని బాగా నిర్ణయించుకొని ఇంకా పీక్కోవాలని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు. నేనైతే ఒకటే మాట చెప్తున్నానండి, పార్టీలకు అతీతంగా, వ్యక్తులకు అతీతంగా వ్యక్తిత్వాన్ని మీరు గౌరవించాలి, వ్యక్తిత్వానికి ఓటేయాలి. ఒక వ్యక్తి ఎలాంటి వాడు అని మీరు తెలుసుకుని ఓటేయండి. అప్పుడు మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా ఎలా ఉన్నా కూడా నిజమైన నాయకుడు బయటికి రావడానికి చాలా అవకాశం ఉంటది. అదే మనం పార్టీల దగ్గర, జెండాల దగ్గర, రంగుల దగ్గర, లేకపోతే వర్ణాల దగ్గర, వర్గాల దగ్గర ఆగిపోతే రాష్ట్రం కూడా ఏ వర్ణం పంచ చేరాలో, ఏ వర్గం చేతిలోకి వెళ్ళాలో తెలియక అయోమయ స్థితిలో మిగిలిపోతుంది. కాబట్టి మనకు ఒక నిజమైన అభివృద్ధి కావాలన్నా, సంక్షేమం కావాలన్నా ముందు మనం నిజాయితీ పరులైన వాళ్ళని ఎంచుకుంటే ఎలాంటి ఫలాపేక్ష లేకుండా మనం మన కులంగా, మతంగా, వర్గంగా, లేకపోతే అధికార పరంగా, డబ్బు పరంగా మనం ఈ స్వార్థంలో నుంచి బయటకు వచ్చి నిజమైన వాళ్ళని ఎంచుకోగలిగితే నిజమైన సంక్షేమం, నిజమైన అభివృద్ధి, నిజమైన సాధికారత అప్పుడు మనకి లభిస్తుంది. దాన్ని మనం పరిగణలోకి తీసుకుంటే గడిచిన 5 ఏళ్లలో ఎక్కడా నిజాయితీ లేదు, అంతా అధర్మం, అక్రమం, అరాచకంతోనే ఈరోజు 5 ఏళ్లు గడిచిపోయాయి. ఇందులో నుంచి బయటపడాలి అని అంటే మనల్ని నిలబెట్టే ఒక నిజాయితీ పరుడైన నాయకులు మనకు కావాలి. అదే నిజాయితీ మనం రాష్ట్ర స్థాయిలో చూస్తూ ఉన్నాము.
మన chandrababu నాయుడు గారు ఈ వయసులో కూడా ప్రజల కోసం రోడ్లెక్కి తిరుగుతున్నారు అని అంటే మనం ఆలోచించాల్సిన విషయం ఏంటంటే అది ఆయన స్వలాభం కోసం మాత్రం కాదు, కేవలం మన రాష్ట్రంలో మన పిల్లల కోసం, మన అభివృద్ధి కోసం ఆయన భుజాల మీద వేసుకున్న బాధ్యత. అలాగే pawn kalyan గారిని తీసుకుంటే ఎన్ని రకాలైన అంటే ఆయన కంప్లీట్ గా ఆయన ఆస్తుల్ని కోల్పోయి ఎన్నో రకాలైన నిందలు, ఒక మాట కూడా మాట్లాడే అర్హత లేని వ్యక్తుల నోట్లో నుంచి ఎన్నో రకాలైన దుర్భాషలు వింటా అయినా కూడా వాటినన్నిటిని తట్టుకుంటూ రాష్ట్రంలో రాష్ట్ర అభివృద్ధి కోసం, ప్రజల కోసం ఈ రోజు ఆయన మనతో మేము ఉన్నాము అని చెప్పారు. అలాగే మనం బీజేపీ మన నాయకుడిని నరేంద్ర modi గారిని తీసుకుంటే జగన్మోహన్ రెడ్డి గారికి ఏ రకమైన సహాయ సహకారాలు ఎట్టి పరిస్థితుల్లో అందే పరిస్థితి లేదు ఈ రాష్ట్రంలో. ఇక అలాంటిది ఇన్ని అప్పులు ఉన్నప్పుడు అన్న చెప్పినట్టు ఎన్నో అప్పులు ఉన్నాయి, ఇవన్నీ తీర్చుకోవాలి అని అంటే మనకి ఎన్నో రకాలైన సంస్థలు రావాలి. అది జగన్మోహన్ రెడ్డి గారిని చూసి మాత్రం ఖచ్చితంగా మన రాష్ట్రంలో అడుగు పెట్టే పరిస్థితి అయితే లేదు. అందుకని అలాంటి ఒక నిజాయితీ గల వ్యక్తులకి ఎప్పుడూ అండదండగా నరేంద్ర modi గారు ఉంటారు కాబట్టి ఆయన ఆశీస్సులు మనకు ఉంటాయి. ఈ రాష్ట్ర అభివృద్ధిలో మనం ఏ మాత్రం అనుమానం లేకుండా ముందుకు వెళ్ళిపోవచ్చు. అలాంటి ఒక అద్భుతమైన ఈ కలయికని మనం అందరం కూడా అర్థం చేసుకొని మనం కూడా కులాలుగానో మతాలుగానో దాన్ని వర్గంగా ఇట్లా ఒక భేదభావంగా డివైడ్ అయిపోయి ఈ రోజు అటు కొంచెం ఇటు కొంచెం అనే ఒక వేవరింగ్ లో కాకుండా ప్రతి ఒక్కరూ వన్ సైడ్ అయిపోతే మాత్రమే మనం ఈ రాష్ట్ర అభివృద్ధిలోకి ముందుకెళ్ళగలుగుతాం, మన పిల్లలకి ఏదైనా భవిష్యత్తు ఇవ్వగలుగుతాం. అన్యదా మనం మాత్రం మళ్ళీ ఈసారి ఇప్పటికే 30 ఏళ్ళు వెనక్కి వెళ్ళిపోయింది రాష్ట్రం అంటున్నారు. ఈసారి అయితే మనం ఋగ్వేద కాలం లాంటికి వెళ్ళిపోతామేమో, అదే నయమేమో అనిపిస్తుంది. ఇంత నాగరికత ఉండి కూడా మనం ఇంకా కులాలుగా ఆలోచిస్తున్నాం, మతాలుగా ఆలోచిస్తున్నాము అని అంటే అది కేవలం కొంతమంది స్వార్థపూరితమైన వ్యక్తుల వల్ల చేయబడే ఒక విషయం. కాబట్టి మీరందరూ దాన్ని దృష్టిలో పెట్టుకొని దానికి లోనవ్వకుండా, ఎలాంటి ప్రలోభాలకి మనం పాల్పడకుండా, ఎక్కడైనా కొంత గొప్ప వీక్నెస్ ఉన్న పర్సన్స్ ఉంటారు, వాళ్ళని చూసి ఒకటేనండి చీపురు పుల్లలు ఒక 100 కలిసినా మనం ఏం చేయలేం, అదేం బలం కాదు. దాన్ని పట్టుకుని మనం వారు అటు వెళ్ళిపోయారు కాబట్టి మనకి ఏదైనా జరుగుతుందేమోననే ఆలోచన కూడా మనకు అవసరం లేదు. మన దగ్గర చాలా బలమైన శక్తులు ఉన్నారు, ఎంతో మంది విఘ్నులు ఉన్నారు, ఎక్కడెక్కడి నుంచో విదేశాల నుంచి ఈ రోజు వచ్చి ప్రజల కోసం తిరుగుతున్న వాళ్ళు ఉన్నారు రోడ్ల మీద. కాబట్టి మనకి ఎలాంటి భయం లేదు, సంకోచం లేదు. మన అభివృద్ధి జరగబోతుంది, రాష్ట్రానికి నిజమైన నాయకులు రాబోతున్నారు. అలాగే మనం పార్లమెంటు స్థాయిలో అన్ని వదిలేసి ప్రజాసేవకు మాత్రమే వస్తున్న నాయకులు ఉన్నారు. చంద్రశేఖర్ గారు ఈరోజు ఆయన ఒక ధైర్యం, ఆయన ఒక నిజాయితీ, ఆయన ఒక నిబద్ధత, ఖచ్చితంగా మన పార్లమెంట్ స్థాయిలో మనకి రాష్ట్ర అభివృద్ధి చాలా బాగా జరుగుతుంది. ఇక నన్ను తీసుకుంటే మీరు పశ్చిమ నియోజకవర్గానికి నేను కేవలం సేవ చేయడానికి వచ్చాను. ఎట్టి పరిస్థితుల్లో ఈ పదవుల కోసం నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను, నా పేరు ముందున్న అక్షరాలు కానివ్వండి, నా పేరు తర్వాత ఉన్న అక్షరాలు కానివ్వండి, నేను ఇంతవరకు ఎప్పుడు మనసులో పెట్టుకోలేదు, ఎప్పుడు మనసులో పెట్టుకోబోను. కాబట్టి మీకులాగే ఈ రోజు మీరు ఎలా అయితే రోడ్ల మీదకు వచ్చి పాంప్లెట్లు పంచుతూ నా తరపుగా కూడా మీరు ఎంత కృషి చేస్తున్నారో, ఎంత చైతన్యవంతులు చేస్తున్నారో, అదే విధంగా ఒక కార్యకర్తనే తప్ప అందులో ఇంకా ఎలాంటి అనుమానం లేదు. ఈ రోజు ఎంతో మందిని కలవలేకపోయిన పరిస్థితిలో కూడా రేపు ఎలక్షన్ అయిపోయిన వెంటనే ప్రతి ఒక్కరిని కలవడం జరుగుతుందండి. ప్రతి ఒక్క సమస్య మీద దృష్టి పెట్టి పరిష్కార దిశగా వెళ్ళడం జరుగుతూ ఉంది. కాబట్టి దయచేసి వచ్చే 7 రోజులు, 7 రోజులు ఉన్నాయి, లేదంటే ఎలక్షన్ 11th evening కి కోడ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనందరం ఇలా కూర్చొని కూడా మాట్లాడుకునే పరిస్థితులు ఉండవు. కాబట్టి మే 13 కల్లా ఇదే ఉత్సాహం కనబరిచి ప్రతి ఒక్కరం కూడా ఓటింగ్ స్టేషన్ కి వచ్చి ఎంతో మంది చాలా చక్కగా వివరించారు ఎలా రావాలి, ఎలా ఓటింగ్ వేయాలి, ఇవన్నీ కూడా మనసులో పెట్టుకొని మనందరం కూడా ఆ రోజు ఓట్ చేసి మన ఈ రాష్ట్ర అభివృద్ధిలో పాలు పంచుకోవాల్సిందిగా కోరుకుంటూ ఇలాంటి ఒక అవకాశం ఇచ్చిన నాకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తూ సెలవు తీసుకుంటున్నాను.